చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, మనం విజిటింగ్ కార్డ్ లీడర్స్ మాత్రమే, మనము విజిటింగ్ కార్డ్ లీడర్స్ మాత్రమే, ఫైటర్స్ కాదు. ఇలా కల్వకుంట్ల కవిత గారు జైలు నుంచి రిలీజ్ అయితే ఫైటర్ వచ్చిందని చెప్పి మనోళ్ళంతా ప్లకార్డులు పట్టుకొని తిరిగినాం కదా. ఈడ సిద్ధేశ్వర్ కాదా ఫైటర్? మన సంజయ్ కాదా? ఈడి వారి ఈడికొచ్చి మాట్లాడు. ఇదే సమూహం అంతా ఇట్లే కాలి నడకన ఈ గాంధీ దవాఖాన దగ్గరికి పోతే దడక్కున అదురుకుంటది ఇక్కడ సర్కార్. అది పోరాటం. అది ఎందుకు చెప్తా ఉన్నంటే సోదరులారా, మనము రోడ్డెక్కంది, మనము ఐక్యతను ప్రదర్శించంది, నీ వాడికి జరుగుతున్న అన్యాయం మీద నువ్వు మాట్లాడకపోతే నీ గురించి కూడా ఎవడు మాట్లాడడు. కాబట్టి అప్పటికి ఇప్పటికీ బీసీలలో సమూలమైన మార్పు కనిపిస్తా ఉంది. అప్పట్లాగా మనం పోయి చైతన్యపరచుడు కాదు, ఆల్రెడీ వాళ్ళలో ఒక స్పార్క్ స్టార్ట్ అయింది. ఆ స్పార్క్ని జస్ట్ కనెక్ట్ చేస్తే సరిపోతుంది. ఆ రకంగా మనం ముందుకు తీసుకుపోవాలి. కాస్ట్ సెన్సస్ అనేది ఏమీ ఆగదు. ఈవెన్ మా ముఖ్యమంత్రి గారు వద్దన్నా ఆగదు. కాస్ట్ సెన్సస్ అవుతుంది, నేను నమ్ముతున్నా. ఎందుకంటే మా రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట, ఆయన రాహుల్ గాంధీ గారు తలదించుకునే పని ఎవరు చేసినా మా పార్టీలో మేము ఒప్పుకునేటోళ్ళం కాదు. ఆయన చెప్పిన కాస్ట్ సెన్సస్ జరగాల్సిందే, జరిగి తీరుతుంది. ఇక కులగణన, కులగణన మమ్మల్ని మీరు లెక్క పెడతారా, లేకపోతే మేము మిమ్మల్ని లెక్క పెట్టాలా? మీరే డిసైడ్ చేసుకోండి. బెగ్ చేయకు, వార్నింగ్ ఇచ్చు నేర్చుకో నువ్వు ఫస్ట్. వార్నింగ్ ఇచ్చు నేర్చుకున్నప్పుడు అన్నీ వస్తాయి, అన్ని సాధించగలుగుతాం. కాబట్టి ఆర్ కృష్ణ పార్టీ పెట్టాలన్నా, ఇంకో ఆయన అందున్నప్పుడు సపోర్ట్, ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ ఎందుకు? ఫస్ట్ ఉద్యమాలు ఎప్పుడు కూడా ఒక ఆందోళన నుంచి పుట్టినాయి ఉద్యమాలు, ఆందోళన నుంచే పార్టీలు పుట్టినాయి. ఏదైనా తీసుకో, ఏదైనా పార్టీ తీసుకో, ఒక ఆందోళన నుంచి పుట్టినటువంటి పార్టీ ఉంటది. వట్టిగా ఏది లేకుండా పుట్టదు. మీరు పోయి సిద్ధేశ్వర్ కాడ కూర్చొని పార్టీ కూడా పుట్టదు. ఆడ పోయి ఆ బిడ్డల దగ్గర కూర్చొని ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత ఎంతమంది పోతారు అన్నాడు చెప్పురే. చేయలేవాడు. ఇది అన్నట్టు. ధన్యవాదాలు సార్. మనం అమ్ముడు పోయి పార్టీల కోసం, టికెట్ల కోసం బిచ్చగాళ్ళ లెక్క ఏమిస్తారు, ఏం తిందామని ఆలోచన చేస్తున్నాం కాబట్టే మన బతుకులు ఇట్లా చచ్చినాయి. ఒక్కరు చెప్తాడు 1000 కోట్లు నేను తెస్తా, 1000 కోట్లు తెస్తా.
జై మల్లన్న!
ఇంకో విషయం కూడా, ప్రజలు నీ ఎంటుంటే పార్టీలు నీ ఇంటికి వచ్చి టికెట్ ఇచ్చిపోతాయి. నువ్వు ప్రజల దగ్గర లేవు కాబట్టే పార్టీ నాయకత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికాడ ఉన్నావు కాబట్టి నీకేం రావు. ప్రజలు నీ దగ్గర ఉంటే ఏడు చెర్ల నీళ్ళు ఆపేయచ్చు వాళ్ళని. బీసీ భావజాలం, బీసీల ఐక్యత, బీసీలకు జరుగుతున్న సింపుల్ ఒక విషయం చెప్తా. మొన్న ఒక ఆయన ముఖ్యమంత్రి సలహాదారు, ఆయన ఇంటికి ఒక ఆమె వచ్చింది, అప్పర్ క్యాస్ట్ ఆమె, క్రీడాకారులు. అయ్యో నువ్వు ఆట ఆడతావా, దా పైసలు ఇప్పిస్తా అని సీఎం గారి దగ్గర తీసుకొని పైసలు ఇప్పించాడు. ఒక బీసీ బిడ్డ 20 మాటలు ఆయన ఇంటి చుట్టూ తిరిగితే ఒక్కసారి అపాయింట్మెంట్ ఇవ్వలే. ఎవరి పైసలు అవి? ఎవరు తింటుండ్రు? ఎవరి సొమ్ము? ఏం జరుగుతుంది? ఎవరిది పైసలు? ఈ 2,91,000 కోట్లు ఎవరి? మనే కాదా? మనకు సంబంధం లేకుండా అప్పనంగా పంచుకొని తింటా ఉన్నారు. అప్పనంగా ప్రాజెక్టు కడితే అంచనాలు పెరిగిపోతూ ఉంటాయి. అంచనాలు పెరుగుతాయి ప్రాజెక్టులు కడితే. మన బీసీ బడి పిల్లలు చదువుకునే బడికి అంచనాలు పెరిగాయి ఆ బడ్జెట్ల?
ఒక్క బిల్డింగ్ లేవు.
ఇలా కొత్త కొత్త కడతాం. అరే ఉన్న దాంట్లో బాత్రూమ్ కట్టలేదా? ఉన్న దాంట్లో మన ఆడబిడ్డలు బాత్రూంలోకి పోయే పరిస్థితిలో లేదు ప్రభుత్వ పాఠశాలలలో. హైడ్రా వచ్చి అన్ని కూలుస్తా ఉంది. ఏ ఉన్నాయి సార్ ఆడ ఫామ్ హౌస్ వాళ్ళు ఉన్నాయా? మొత్తం వారేనా? 111 జీవోలో హైడ్రా దిగాలి ఇప్పుడు. మరి హైడ్రా దిగి అక్రమ నిర్మాణాలను కూలగొట్టినట్టు ఈ బీసీలు కూడా హైడ్రా తరీకాలో తిరిగి అక్రమ ఆక్రమణలను కూల్చాలి, రాజకీయ ఆక్రమణలు. బీసీలో రకరకాల సంఘాలు, రకరకాల నాయకత్వాలు. నేను లిఫ్ట్ దిగి అట్లా వస్తా ఉన్నా, ఎవరో సోదరుడు కలిసి బీసీ ఏదో చైర్మన్ ఉన్నాడు, ఆల్ ఇండియాలో ఏదో సమ్ చైర్మన్ ఉన్నాడు. నేను అట్లనే చూస్తా ఉన్నా, చైర్మన్ గారు లిఫ్ట్ కాడ ఎందుకుంటాడే? చైర్మన్ గారు లిఫ్ట్ కాడ నిలబడతా ఉన్నారు. అంటే కేవలం మన సంఘాలు విజిటింగ్ కార్డులకు, లెటర్ ప్యాడ్లకు, వీటికి తప్ప దేనికి కోసం పనిచేయలే మన సంఘాలని. ఇప్పటిదాకా చెప్తా ఉన్నా, కళ్ళు మూసుకొని అంతరాత్మతో ఆలోచించండి జరిగింది. అంతో ఇంతో ఈ బీసీ వాదం ఉన్నదని ఒకటి కాపాడుకుంటా తల్లాడుకుంటా తల్లాడుకుంటా తెచ్చి దాకా వరగబెట్టింది. దీన్ని ఆపేవాడు లేడు.
దమ్ముందా? గ్రామాలలో, గ్రామ స్థాయిలో ఈ అంశాన్ని తీసుకుపోయి ఈ ప్రజలకు వివరించేటువంటి శక్తి కావాలి. ఇప్పుడు జరిగిన ఎంత దుర్మార్గంగా వేల కోట్ల రూపాయలు ఒకరొకరు వేసుకొని పంచుకొని తింటా ఉన్నారట, వేల కోట్ల రూపాయలు. మనమే ఇక్కడ నూకల కాడ కొట్లాడుకుంటున్నాం. ఎన్నడన్నా నాకు ఇన్విటేషన్స్ వస్తాయి, ఈ మంత్రి గారి పర్యటన ఉంది, ఈ మంత్రి గారి పర్యటన ఉంది, మీరు అటెండ్ కావాలి సార్ అని చెప్పి ప్రోటోకాల్ ప్రకారం నన్ను పిలుస్తూ ఉంటారు. నేను పొన్నం ప్రభాకర్ ఎన్నడన్నా అదే హెలికాప్టర్ వేసుకొని పోతేనే ఒక్కసారి చూద్దాం అనుకున్నా. కొండా సురేఖ గారు ప్రత్యేక హెలికాప్టర్ వేసుకొని పర్యటనలో పోతుందేమో అనుకున్నా. వీళ్ళకి హెలికాప్టర్ లేదు, ఏం లేదు, వట్టిదే ఇది. ఏం లేదు వీళ్ళకు. అదే వాళ్ళు మాత్రం ప్రత్యేక హెలికాప్టర్ వేసుకొని ఆడ దిగి మహారాజుల కొడుకులు ఎక్కి ఎక్కి మళ్ళీ అది మన సొమ్మే. మళ్ళా ఆలోచన పెద్దగా చేయరాదురా, బలహీనంగా ఎందుకు చేస్తారు? ఓ హెలికాప్టర్ అంటే తప్ప ఆర్టిస్ట్ అన్న ఓ హెలికాప్టర్ కొనాలా? ఓ హెలికాప్టర్ కొనాలి. చాలా చిన్నగా ఆలోచన చేసి వాళ్ళు ప్రతిరోజు కుట్రలే చేస్తున్నారు, వాళ్ళు ప్రతిరోజు కుట్రలలో బిజీగా ఉన్నారు. మనమేమో ఇప్పుడు ఛాయ్లు బిస్కెట్లు మీటింగ్ అయిపోయింది, ఎక్కడో అక్కడ. మీకు దమ్ముందా? మీకు దమ్ముంటే ఇదే మీటింగ్ సభ్యులు ఈ కూర్చున్న వాళ్ళంతా ఆడ నిరాహార దీక్ష చేస్తున్న బిడ్డలు ఉన్నారుగా, ఆడికి పోదాం పరి. మీకు దమ్ముంటే పరే పోదాం, పోదాం పై. ఆడున్నారు ఎవరి కోసం చేస్తున్నారు వాళ్ళు? ప్రాణాలను వదిలేయడానికి సిద్ధంగా ఉన్నారు ఆడ. వాళ్ళ గురించి చర్చ లేదు, వాళ్ళ గురించి మాటలు లేవు మన మధ్యలో. అసలు ఆయన ఎవరో మనకు సంబంధం లేదన్నట్టుగా ఉంటే ఏం సాధిస్తారు? ఏం పోరాటం చేస్తారు? ఎక్కడి నుంచి వస్తుంది మీ ఐక్యత? వాడు నీ వాడు కాదా? నీ బీసీ వాడు కాదా? వాడు ప్రాణాలు పణంగా పెట్టి ఏడున్నారు నరేందర్ గాంధీ హాస్పిటల్, గాంధీ హాస్పిటల్లో 5-6 రోజుల నుంచి బువ్వ తినకుండా పడుకొని నా జాతులకు 42% రిజర్వేషన్ అమలు కావాలని, కులగణన జరగాలని కొట్లాడుతా ఉంటే ఇప్పటికి 4 సార్లు పోలీసు వాళ్ళు ఎత్తుకుపోయి పోలీస్ స్టేషన్ దింపితే ఎన్ని పోలీస్ స్టేషన్లు తింపినా దీక్ష వదలకుండా పట్టుతోటి దీక్ష చేస్తున్నారు. గాలను చూసి నేర్చుకోవాలి మనం, వాళ్ళని చూసి. వరంగల్లో చేస్తా ఉన్నాడు కుమార్, సంజయ్ చేస్తా ఉన్నాడు, సీతన్న చేస్తా ఉన్నాడు. పోదామానికి వస్తారా? దమ్ముంటే ఆడ కూర్చుని గాంధీ హాస్పిటల్ కాడికి గవర్నమెంట్ వస్తుంది, దానికి వస్తే మనం పోతే. గాంధీ ఢిల్లీలో రైతుల పోరాటం చూసారు. పంజాబ్ బార్డర్లో ఏం బార్డర్ అన్నది, ఏం బార్డర్ ఉండే ఢిల్లీలో, సింగు బార్డర్. అక్కడ ప్రధానమంత్రి పార్లమెంటులో వ్యవసాయ చట్టాలు తీసుకొస్తే ఆడనే కూర్చొని మంచాలు వేసుకొని పండుకొని పార్లమెంటులో చట్టాలు వాపసు తీసుకునే ఉద్యమం జరిగింది. ఇదే పార్లమెంట్లో బీసీల రిజర్వేషన్ బిల్లు పెట్టాలంటే గా తరీకలో ఒక ఉద్యమం జరగాల్సిందే కానీ జరగలే. పైపెచ్చు ఏంటంటే ఈడబ్ల్యూఎస్ కోటా ఏదైతే ఉందో, ఈడబ్ల్యూఎస్ కోటా ద్వారా అన్యాయమైనటువంటి ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఆఖరికి అప్పర్ కాస్ట్ లో ఉన్న ఓసీలు కూడా అన్యాయం అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. కేవలం 1 ఆర్ 2% ఉన్నటువంటి ఎలిజిబిలిటీ ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ అమలు చేస్తా ఉంటే, అనుభవిస్తా ఉంటే, ఇప్పుడు ఉద్యోగాల భర్తీ జాతర జరుగుతా ఉంది. 30 ఏళ్ళు వచ్చి కూర్చుంటే ఇక మీ మళ్ళా అయింది. అంటే ఇక్కడ కాస్ట్ సెన్సస్ ఎంత ముఖ్యమో కరెంటు జరుగుతున్నటువంటి ఇష్యూస్ కూడా చాలా ఇంపార్టెంట్. నాకున్న సమాచారం ప్రకారం ఒక మంత్రి గారు నాకు 3 వీసీలు ఇవ్వాలి, నేను అపాయింట్ చేస్తా, వాళ్ళు ముగ్గురు మన రెడ్డోళ్ళు ఉన్నారని చెప్పి చెప్పిందట. నాకు సమాచారం అది. 10 వీసీలో ఏమో భర్తీ చేస్తా అని చెప్పి చెప్పారు. దాంట్లో చాలా జాగ్రత్తగా మీరు గమనించండి, ఎన్ని వీసీ పోస్టులు పోతాయి, ఎన్ని భర్తీ అవుతా ఉన్నాయి, ఇవన్నీ మీరు ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి, మీకు లెక్క అర్థమవుతుంది. ఇక ఎక్కడ కూడా మనమేమో కాస్ట్ సెన్సస్ కానే ఉన్నాం, ఇంకా కాస్ట్ కులంగా మమ్మల్ని లెక్క పెట్టండి అయ్యా అని చెప్పి చెప్తా ఉన్నాం మనము. కానీ వాళ్ళు ఎంత పనులు ఉన్నారంటే టెండర్లు, ప్రభుత్వం టెండర్లని ఒక్కొక్క ఆయన 1100 కోట్ల రూపాయలు పంచుకున్నారు మొన్న. ఈ ఎవరిల్లు? L&T, Megha, Raghava, Nagarjuna construction. వీళ్ళు ఒక్క బీసీ ఉంది లేదు. ఇలా బడ్జెట్ ని ఎట్లా పంచుకోవాలి, ఏ రేషియోలో పంచుకోవాలనేటువంటి లెక్కల కాడ వాళ్ళు ఉంటే కనీసం నన్ను మనిషిని రా, నాదో కులం ఉందిరా, లెక్క పెట్టరా అని లొల్లి కాడ మనం ఉన్నాం. బీసీలు అధికారంలోకి రావాలంటే పైసలు కావాలి, రాజకీయం కావాలి. ఎంతైతే 1000 కోట్లు అయితే నేను తెస్తా పోవా 1000 కోట్లు. ఎప్పుడైనా మీరు బలహీనమైనటువంటి ఆలోచనలు బంద్ చేయండి. బలహీనంగా మాకు ఇవ్వాల్సిందే డిమాండ్ చేస్తున్నాం, ధర్నా, ముట్టడి, నిరాహార దీక్ష, ఏందే ఇది? ఎనడం చేసిరా వాళ్ళు? ఈడబ్ల్యూఎస్ కోటా కావాలని చెప్పి ఏ ఒక్క రోజన్నా వాళ్ళు రోడ్డు ఎక్కిన రోజు చూసిరా? అమలైపోయింది. నీకు రాజకీయపరమైనటువంటి శక్తి నీ కాడుంటే అన్ని జరుగుతాయి. మిత్రుడు నరేందర్ చెప్పే ఇప్పుడు మనోళ్ళు దీక్ష చేస్తున్నారు, ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు పోలేదని, ఒక్క తీన్మార్ మల్లన్నని పోయించిన నేనే పోయి వచ్చిన.
కాంగ్రెస్ పార్టీ నాయకునిగా పోలే, బీసీ వన్గా పోయినా నేను ఆడికి. అయితే ఇటువంటి నాకు తెలిసి బీసీల మీటింగ్లు ఓ లక్ష అయి ఉంటాయి ఈ 30-40 ఏళ్ళ, ఓ లక్ష లక్షన్నర దాకా అయి ఉంటాయి. అయినప్పుడల్లా స్థానిక సంస్థల రిజర్వేషన్లు 33 నుంచి 23కి వచ్చినాయి. మన పోరాటంలో 33కి వెళ్ళి 23కి వచ్చినాయి. కేసీఆర్ పుణ్యం కాదు, నిజంగా చెప్తా ఉన్నా కదా, ఆ బుజ్జికి మైక్ ఇవ్వాల్సిందే. తిట్టు మమ్మల్ని తిట్టు, మాకు సిగ్గు లేదు కదా. మాకే బీసీ నాయకత్వానికే సిగ్గు లేదు, బీసీలకే శరం లేదు. నాయకత్వాలంతా వాళ్ళ కింద మోకరిల్లిపోయి ఏమిస్తావయ్యా బిచ్చమయ్యా అని చెప్పి అడుక్కుంటా ఉంటే ఇంకా మనం అప్పర్ కాస్ట్ తిట్టుకుంటా కూర్చుంటాం. ఈడ డిమాండ్లను చేస్తూ ఈ వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వివిధ నాయకులు కుల సంఘాల అభిప్రాయాలని బయటికి తీసేటువంటి కార్యక్రమం పెట్టినటువంటి బీసీ వాళ్ళందరికీ, బిడ్డలందరికీ నమస్కారం. ఇక్కడ బీసీలకు సంబంధించి కులగణన చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఆయన ఆదేశించడం, కాంగ్రెస్ పార్టీ ఆ అంశాన్ని తెర మీదకి తీసుకురావడం, కులగణన చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం, నేను ఫస్ట్ టైం చూసిన ఒక పార్టీ మేనిఫెస్టోలో కులగణన అనేది, అది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోనే, ఇంకా మిగతా మేనిఫెస్టోలో అయితే నాకు ఎక్కడ కనిపించిన పరిస్థితి లేదు, ఎక్కడ లేదనుకుంటా. ఒక కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్గా ఆ మాట చెప్పినటువంటి పరిస్థితి. సో అదే ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ కాస్ట్ సెన్సస్ చేయాల్సిందే అనేది ఇప్పటికే మా ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వం దాదాపు 150 కోట్ల రూపాయలు దానికోసం రిలీజ్ చేసినామని ఒక జీవో ఇచ్చినామనేటువంటి మాట కూడా చెప్పారు. అయితే నాకున్న సమాచారం ప్రకారం ఇప్పుడు ఫైల్ ముఖ్యమంత్రి గారి టేబుల్ మీద ఉంది కాస్ట్ సెన్సస్కి సంబంధించి. బహుశా ఆయన 1-2 డేస్లో సైన్ చేయబోతున్నట్టుగా నాకు సమాచారం ఉంది. ఒకవేళ ఇంకా ఏమైనా డిలే అయితే, లేకపోతే వాంటెడ్గా ఎవరన్నా దాన్ని ముఖ్యమంత్రి గారి మీద ప్రెషర్ పెట్టో ఇంకోటి చేసో ఇంకోటి ఏదైనా చేస్తే మేము చూసుకుంటే ఏం కూర్చునేటోళ్ళం అయితే కాదు. నేను కానీ ఎవరు కానీ చూసుకుంటా కూర్చునే వాళ్ళం అయితే కాదు. మేము అధికార పక్షంలో ఉండి జరుగుతున్న అంశాన్ని ప్రజాక్షేత్రంలో మాట్లాడుతూ ఏం జరుగుతుందో చెప్పగలుగుతా ఉన్నాం. అంటే మా కమిట్మెంట్ ఏందనేది వాస్తవానికి ఈ టైంలో ఎవరికైనా వేరే వాళ్ళకి ఎవరికైనా పదవులు వస్తే ఎంజాయ్ చేసుకుంటా ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ అధికారంలో ఉండి మా అధికార పార్టీని కూడా అడిగేటువంటి పరిస్థితిలో ఉన్నామంటే మాకు పదవుల కంటే ఎక్కువ బీసీలు ముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్తా ఉన్నాం. అయితే ఇక్కడ కాస్ట్ సెన్సస్ చేయాలనేటువంటి అంశం వచ్చినప్పుడు ఎస్, చాలా మందికి ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతా ఉంది, ఈ లెక్కలు బయటకు వస్తే ఎంత పరిశాన్ అవుతుందో అని. కాస్ట్ సెన్సస్ చేద్దాం, చేసిన తర్వాత ఈ లెక్కలంతా గడిబిడిగా ఉన్నాయని పక్కకు పెడదాం అనేటువంటి రెండో ఉపాయం కూడా జరుగుతూ ఉంది. సరే, ఆ వ్యవహారం ఎట్లా ఉన్నా కానీ తెలంగాణ రాష్ట్రంలో వెలమల ఇండ్లు 7,200 ఉన్నాయని మేము లెక్క పెట్టినాం. వెలమల. ఎస్, ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిండంటే ఓసీల జనాభా ఎంత ఉందనేది తీసిండు. దాంట్లో 6.98% ఓసీలు ఉన్నారని చెప్పి సమగ్ర కుటుంబ సర్వే ద్వారా చెప్పిండు. దాంట్లో మొత్తం వేస్తే కూడా 3% నుంచి 3.5% వరకు రెడ్డి జనాభా ఉంటే ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ 150 కోట్లతోని బీసీలను లెక్క పెట్టడానికి ఒక్కొక్క తలకు దాదాపు 38 రూపాయలు ఖర్చు పెడతా ఉంది ప్రభుత్వం. సో అంటే ఈ లెక్కన మనకి ఈ ఓసీలు అందరూ ఒక దగ్గర వేసి లెక్క పెట్టినా 27 లక్షల మంది అవుతారు మొత్తం అందరినీ. 37 రూపాయల చొప్పున వేసుకున్నా కూడా 10 కోట్ల 35 లక్షలని ఇలా లెక్క పెట్టవచ్చు. మీరు మమ్మల్ని లెక్క పెడతారా, మేము మిమ్మల్ని లెక్క పెట్టాలా? బలహీనంగా మనం అడుక్కునుడు, డిమాండ్ చేసుడు, ఇవ్వాల్సిందే, ఐక్యత, ఇవన్నీ బలహీనమైన పదాలు, చాలా బలహీనమైన పదాలు.